నమస్తే, welcome to frankly with Telakapalli. సమకాలీన రాజకీయ అంశాలు, లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ అందించడానికి మనతో పాటుగా సీనియర్ సంపాదకులు telakapalli Ravi గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ.
సార్, పెట్టుబడులపై చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఇద్దరు కూడా విదేశాలు పర్యటనలో ఉన్న నేపథ్యం, మరోవైపు పోలీసులకి కాంప్లిమెంట్లు.
చంద్రబాబు నాయుడు ఈసారి అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో విధ్వంసం జరిగింది, మా హయాంలో పెట్టుబడులు వస్తున్నాయి, సో వస్తాయని ముందు చెప్పారు. దాన్నే ఆ థీమ్ మెయిన్ థీమ్గా చేసుకున్నట్టుగా ఇప్పుడు కనిపిస్తుంది. లోకేష్ ఏమో ఆస్ట్రేలియాలో పర్యటిస్తున్నట్టు, అక్కడ కూడా వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యాడు.
అవును.
వాళ్ళు రకరకాల సూచనలు, సలహాలు, మేము అక్కడి నుంచి వచ్చేసామని చెప్పడాలు, లేదా కొంతమంది పెట్టే థమ్స్ ప్రకారం అయితే ఎప్పుడు అరెస్టులు చేస్తారు ఇట్లాంటివి కూడా అడగటాలు ఇవన్నీ జరుగుతున్నాయి. చివరికి ఒక మిత్రుడు అయితే ఆయన అడిగాడు అక్కడ, అంటే ఆస్ట్రేలియా తెలుగు మిత్రుడు, మేము వచ్చి పెట్టేస్తాము కానీ మేము రూపీస్లోనూ ఇట్లా పెట్టే ఏర్పాటు నేరుగా డాలర్స్తో వచ్చే ఏర్పాటు చేస్తే చాలా బాగుంటుంది అది ఇది అంటే లోకేష్ జోక్ కూడా వేసాడు అక్కడ. మీరు చెప్పే ప్రకారం చూస్తే నేను వెళ్ళగానే నా ఉద్యోగం ఒకటే కార్యక్రమం ఏదో మీరు చేస్తున్నట్టుగా ఉన్నారు. గుజరాత్లో ఆ గిఫ్ట్ సిటీ అని పెట్టారు, అది ఒక ప్రత్యేకమైన దేశంలో ప్రయోగంలాగా జరుగుతుంది, బట్ అదర్వైజ్ మేము అన్నీ చేస్తాము, ఇంకెవరితో మాకు ఎవరి వాళ్ళకుంటే ఆంధ్రప్రదేశ్ చాలా ఫ్రెండ్లీ ఇట్లా అని మొత్తానికి రైజింగ్ ఇన్వెస్ట్మెంట్స్ అనేది. ఇప్పుడు గూగుల్ ఏఐ డేటా దాని మీద మనం చేసిన చర్చలు అవి ఒకవైపున అవి ఉన్నాయి. అది ఎలా ఉన్నా కానీ దీన్ని ఏమాత్రం కాకుండా ఇన్వెస్ట్మెంట్ డెస్టినేషన్ ఆంధ్రప్రదేశ్ అనే ఒక థీమ్ ప్రధానంగా తీసుకుపోవాలని చంద్రబాబు నాయుడు కూడా ఇంకా ఆయన ముందు నుంచి చెప్తున్నారు. ఆయన దానికి ఒక పర్యాయ పదంలాగా చెప్తూ ఉంటారు కదా. సో విశాఖలో నవంబర్ 13 అప్పుడు జరిగే సిఐఐ సదస్సు దానికి చేయటము, దాన్ని దావోస్ లాగా మార్చడంతో పాటు ఇది ఎక్కడి వరకు వచ్చిందంటే ఈరోజు పోలీసు అమరవీరుల దినోత్సవం. సహజంగా విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన పోలీసులు వాళ్ళకు జోహార్లు అర్పించటము ఇదంతా జరగాలి. చంద్రబాబు నాయుడు ఆ మంగళగిరి బెటాలియన్ వాళ్ళతో మాట్లాడారు. అక్కడ కూడా ఆయన మాట్లాడుతూ పోలీసులు వాళ్ళ పాత్ర చాలా మంచిది, పోలీసులు చాలా మానవత్వంతో చేస్తేనే సమాజం ఇలా నడుస్తుంది, ఇట్లాంటివి పోలీసులకు కాస్త దీర్ఘకాలం ముఖ్యమంత్రి ఇవన్నీ ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు కదా, ఆ అభినందనలు అవి చెప్పడంతో పాటు శాంతి భద్రతలు బాగుంటేనే పెట్టుబడులు వస్తాయి. ఇప్పుడు శాంతి భద్రతలు పోలీసు వ్యవస్థ సక్రమంగా పనిచేస్తే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కు చాలా ఎక్కువగా పెట్టుబడులు రావడం వెనుక పోలీస్ వ్యవస్థ సమర్థంగా పనిచేయడం అనేది ఒక ముఖ్యమైన పాత్ర వహిస్తుంది. ఆంధ్రప్రదేశ్ పోలీసులకు ఒక మంచి బ్రాండ్ దేశంలోనే ఉంది. ఈ బ్రాండ్ చెడగొట్టే ఇది కొంతకాలంలో గతంలో కొన్ని జరిగినా మేము వాటి అన్ని చేసాం. So my first priority is law and order. Law and order కూడా దేనికి అంటే ఇన్వెస్ట్మెంట్స్ రావాలంటే లా అండ్ ఆర్డర్ అని. కాబట్టి ఇటు పోలీసులకు ఒకటి చెప్తూ నేను పోలీసులకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చేసాను. ఇంకా పోలీసులు శాంతి భద్రతల కోసం వాళ్ళు ఏం చర్యలు తీసుకున్నా కానీ మద్దతు నేను చెప్తాను. రెండవది తన మీద జరిగిన దాడి ఆ సమయంలో పోలీసులు ఇట్లాంటివి కూడా చెప్తూ ఒక విధంగా చంద్రబాబు నాయుడు మనం గతంలో కొన్ని విమర్శలు విన్నాం. ప్రభుత్వంలో ఉన్నటువంటి అతి కీలకమైన వ్యక్తులు కూడా పోలీసులు సకాలంలో రంగంలోకి దిగడం, దిగకపోవడం ఇట్లాంటి అంశాలు, అంటే కొన్ని విమర్శలకు పోలీసులు గురి కావటం, గత ప్రభుత్వంలో ఐపీఎస్ ఆఫీసర్లుగా ఉన్నటువంటి కొంతమంది మీద కేసులు పెట్టడం, వాళ్ళు ఇప్పటికి కూడా కస్టడీలోనో జైల్లోనో ఉన్నారు. కొంతమంది కొన్ని కారణాల వల్ల, ఆరోగ్యం వల్ల బయటకు వచ్చారు. ఇట్లాంటివి ఉన్నాయి. అంటే నేను police friendly, I'm police friendly and I will empower police, పోలీసులకు పూర్తి అధికారం ఇస్తాను, అవన్నీ ఇస్తేనే పెట్టుబడులు వస్తాయి అనే ఒక మెసేజ్, ఈ కాంప్లిమెంట్స్ ఇవ్వడానికి కూడా చంద్రబాబు నాయుడు ఈ సందర్భాన్ని ఉపయోగించుకోవడం మనం గమనిస్తాం వాస్తవంగా.
సార్ బీసెంట్ రోడ్లో చంద్రబాబు, బెంగళూరులో జగన్మోహన్ రెడ్డి గారు దీపావళి.
అంటే ఈ మీడియా, సోషల్ మీడియా యుగంలో ఈ దృశ్య మాధ్యమం అంటారు కదా, విజువల్ మీడియా అనేది చాలా ముఖ్యంగా తయారైంది. చంద్రబాబు నాయుడు ఆయనకి అక్కడ దిగి కొంత కొనుగోలు చేసి జిఎస్టీ దాని ప్రభావం చెప్పి ఇటు వినియోగదారులు అటు అమ్మకందారులు వాళ్ళతో కూడా కొంచెం ఇంటరాక్షన్ చేయటం అన్నది మనం గమనిస్తాం. ఒకసారి ఎప్పుడో భువనేశ్వరి గారిని చంద్రబాబు నాయుడు గారు మీకు ఎప్పుడైనా చీర కొనుక్కొచ్చారంటే ఓకే, అదే
అదే సార్ ఆ వీడియో బీసెంట్ రోడ్.
బీసెంట్ రోడ్ అంటే విజయవాడకు హార్ట్ లాంటిది కదా, అమరావతి రాజధాని అయినా విజయవాడ తెలుగు వాళ్ళకి చాలా కేంద్ర స్థానం. అన్నీ బీసెంట్ రోడ్డు ఈ మధ్య బాగా ఎక్స్పాండ్ చేశారు. కొద్ది రోజుల కిందట నేను వెళ్ళినప్పుడు చూస్తే అక్కడ మధ్యలో వెహికల్స్ పెట్టడము, ఈ చిల్ల రోడ్డు మీద దుకాణాలు ఇట్లాంటివి కూడా కొంచెం తగ్గించి బాగా ఎక్స్పాండ్ చేశారు. ముఖ్యమైన రోడ్డు అవుతుంది. ముఖ్యమంత్రి ఇటు వెళ్ళటము రావటము ఇవన్నీ తరచూ అక్కడ మనం ఉన్నంతసేపు సైరన్ మోతలు మనకు వినిపిస్తూనే ఉంటాయి.
అవును.
రెండోది ఇటు స్టేడియంకు వెళ్ళాలన్నా, క్యాంప్ ఆఫీసులకు వెళ్ళాలన్నా, గవర్నర్ భవనము అన్నిటికీ అది ముఖ్యమవుతుంది. సో బీసెంట్ రోడ్లో తిరగడం అంటే చంద్రబాబు నాయుడు కొంచెం ప్రజలకు దగ్గరగా రావటం మీరు గమనిస్తారు. గతానికి ఇప్పటికీ గతంలో ఆయన ప్రధానంగా వ్యూహకర్తగా ఎత్తులు పై ఎత్తులు రాజకీయ శక్తులు వీటికి ఉండేవాళ్ళు. ఆయన చెప్తుండేవాళ్ళు కూడా నేను ఉపన్యాసాలు కాదు, నేను పరిపాలనకు ప్రాధాన్యత ఇస్తానని. కానీ మీరు ఒక 2 ఏళ్ల నుంచి అంటే ప్రతిపక్షంలో ఉండగా చివరి 2 ఏళ్ళు మీరు చూస్తే ఆ ర్యాంప్ వేయడము, మైక్ పెట్టుకోవటము అన్నీ ఆయన బాడీ లాంగ్వేజ్, ఆయన స్టైల్ ఆఫ్ కమ్యూనికేషను, ఏం తమ్ముళ్ళు అని 1-4 సార్లు అడగడము, చేతులు ఎత్తండి అని చెప్పడం, ఇవన్నీ కూడా కమ్యూనికేషన్ అన్నది డెఫినెట్గా ఆయన చాలా బాగా పెంచి దగ్గరగా వెళ్ళడం అనేది చేశారు. ఇంకోటి ఏంటంటే తను కూడా ఇమేజ్ని మా ఇమేజ్ చేంజ్ మేక్ ఓవర్ కూడా చేసుకోవాలని నిర్ణయానికి వచ్చారు. బాగా అడ్వాన్స్డ్ ఏజ్లో ఉన్న సీనియర్ పాలిటీషియన్ అయినప్పటికీ ఏదో ప్రజలతో నాకు నేరుగా కనెక్షన్ లేదు, నేను ఎంతసేపు రాజకీయాలే నడుపుతాను అన్న పద్ధతిలో కొంతమంది చెప్తున్నారు. ఇది నిజం కాదు, నేను ఇన్నిసార్లు ఎలా గెలుస్తాను, ఇంతకాలం రాజకీయాలు ఎలా ఉంటాను, ఆ విషయం ప్రత్యక్షంగా అది ప్రూవ్ చేయాలన్నదే. ఇంకోటేమో జిఎస్టీ ఎట్లాగుంది కదా, మొన్న మోడీని తీసుకొచ్చింది కూడా జిఎస్టీ కోణమే. బిసెంట్ రోడ్డు వ్యాపారాలకు అది కూడలి కాబట్టి అక్కడికి వెళ్ళి ఇది చేసినట్టుగా ఉన్నారు. జనం కూడా అంత సీనియర్ వచ్చినప్పుడు, పరిపాలకుడు వచ్చినప్పుడు ఆ ఉత్సాహంగా స్పందించడం అది మనం గమనిస్తాం. అంటే ప్రజల వద్దకు పాలన అనే నినాదం తీసుకొచ్చింది అయితే చంద్రబాబు నాయుడు. ప్రజల వద్దకు పాలన అనే స్లోగను, క్యాప్షను, ప్రజల వద్దకు పాలన నుంచి ప్రజల వద్దకు పాలకుడు. ఇక్కడ దాన్ని కొంచెం చిన్న చేస్తే పాలన అంటే అధికారులు, సింగిల్ విండో, నోడల్ ఆఫీసర్లు వెళ్ళటం కాదు. అసలు నేనే వెళ్ళి, రాజశేఖర రెడ్డి కూడా అప్పుడు రచ్చబండ ఇట్లాంటివన్నీ పెట్టి ఏదో చేయాలని ఒక ప్రయత్నం.
అవును
వీళ్ళిద్దరూ ఓ పునాది వేసిన వాళ్ళు కదా, రెండు రకాల రెండు పోటాపోటీ శక్తులకు ప్రజల దగ్గరికి వెళ్ళి పునాదులు వేశారు. కాబట్టి చంద్రబాబు నాయుడు ఆ బాడీ లాంగ్వేజ్, మెయింటెనెన్స్ ఇవన్నీ ఓకే. ఇంక ఈ మధ్య కనుక మీరు చూస్తే చాలా పాపులర్ యూసేజ్లు చేయటము, ఆ డైలాగులు కూడా తీసుకురావటము, సినిమాల గురించి కూడా ప్రస్తావించడం, ఇట్లాంటివన్నీ కూడా మీరు చూస్తారు. కొంచెం దిగిరాను దిగిరాను దివి నుండి భూకి అన్నట్టుగా ఆయన కొంచెం ఇన్వెస్ట్మెంట్స్తో పాటు ఇంట్రెస్ట్ జనరేషన్ అన్నదానికి కూడా రావటం మనం గమనిస్తాం.
సార్.
ఇక రెండో ఆయన జగన్మోహన్ రెడ్డి గారు. ఈయన బెంగళూరులో మనం నిన్న మాట్లాడాం కదా, ప్రతిదీ రాజకీయం అయిపోతుంది, పవన్ కళ్యాణ్ మెసేజ్ దాంట్లో ఉన్న పాలిటిక్స్. ఆయన అంటే ఈయన కూడా అదే, పవన్ ఒక విధంగా నరకాసురులో చెప్తే ఈయన దీపాలు వెలిగించాలి, ఈయనేమో అన్ని దీపాలు ఆర్పుతున్నారు అని చెప్పి అది తను తన సతీమణితో కలిసి అవేవో అక్కడ కాల్చి బెంగళూరులో చేస్తే వెంటనే వీళ్ళు మళ్ళీ మీమ్స్ ఇది అది పెట్టి. కాబట్టి ఓకే, కనీసం ఇలా అయినా కానీ మన నాయకులు ఒకరినొకరు విమర్శించుకోవడాలు పోట్లాడుకోవడాలే కాకుండా కొంచెం సామాజిక జీవితము ప్రజలకు దగ్గరగా రావడము, ఇట్లాంటి వాటిలో సాధారణ వాతావరణంలో కనపడడం అనేది మనం స్వాగతించవచ్చు. ఇదే విధంగా ప్రజల కోణం ఆలోచించటం, ఒకరిని మించి ఒకరు పోటీ ఎక్కడ పడాలంటే ప్రజలకు సేవ చేయడంలో పోటీ పడాలండి.
మరోవైపు తాడేపల్లిలో ఇప్పుడు ఆయన వరుస మీటింగులు జరుపుతున్నారు సార్, ముఖ్య కార్యకర్తలు ఇప్పుడు జరుగుతుంది కంటిన్యూగా.
చంద్రబాబు అవును,
చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు.
జగన్మోహన్ రెడ్డి ఆర్గనైజేషన్ పూర్తిగా గేరప్ చేస్తున్నారు. అది చూస్తే కనుక వాళ్ళు చెప్తున్నారు అధికారంలో ఉన్నప్పటికంటే లేనప్పుడు జగన్మోహన్ రెడ్డి అసలు ఆయన లేకపోయినా కానీ కార్యక్రమాలు జరగడం అన్నది చాలా సీరియస్గా వచ్చింది. ఎంత చెప్పినా సజ్జల రామకృష్ణారెడ్డి మళ్ళీ ఆర్గనైజేషన్ దశల వారీగా పెట్టడం ఇది జరుగుతుంది. జగన్ వస్తేనే జనము, జగన్ రాకపోతే కార్యాచరణ ఉండదు అన్న ఒక పేరు వైసీపీ మీద ఉంది. అది కాదు, మా పార్టీ చాలా యాక్టివ్ పార్టీ. ఒక చోట రోజా, ఒక చోట అంబటి రాంబాబు, ఒక చోట గుడివాడ అమర్నాథ్, ఇంకో చోట పేర్ని నాని. మీరు కనుక గమనిస్తే వాయిస్లు ఫేస్లు వాళ్ళకి ఎక్కువే కనిపిస్తాయి. అది ఎవరికి వాళ్ళు చెప్పినవి మనకు నచ్చవచ్చు నచ్చకపోవచ్చు, కానీ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అది వీళ్ళే వచ్చి మాట్లాడాలి అన్న పరిస్థితి లేకుండా కొంచెం ఎక్కువ మందిని, గతంలో వచ్చిన విమర్శ కూడా అదే కదా, ఆయన చెప్తూ వచ్చింది కూడా అదే, నాకైతే ఫుల్ మార్క్స్ పడుతున్నాయి, శాసనసభ్యులకు పడట్లేదు, నాయకులకు పడట్లేదు అని. సో జగన్ ప్లస్ పార్టీ, జగన్ ఉంటేనే పార్టీ, జగనే పార్టీ, జగన్ ఒకడే పార్టీ అన్న వాతావరణాన్ని కొంచెం పోగొట్టాలి, కార్యాచరణలో కూడా తీసుకురావాలి. కిందకి ఇంకోటి ఏమో ఒక 5 ఏళ్ళు అధికారంలో ఉన్నారు, అన్ని చోట్ల వాళ్ళకి సంబంధాలు, వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళకి విభాగాలు ఏర్పడ్డాయి. వాళ్ళు ఏం చేయాలి? 5 ఏళ్ల పాటు వాళ్ళు ఏం చేయాలి? ప్రతి ప్రభుత్వం ఏమో వాళ్ళు చేసే విమర్శలు, దాడులు, కేసులు అవి ఉంటాయి. కాబట్టి నేను అనుకుంటాను వైసీపీని కొంచెం యాక్టివ్ మోడ్లో పెట్టడం, అఫెన్స్లో పెట్టడం, కార్యాచరణలో పెట్టడం అన్నది అయితే ఒకటి తీసుకున్నట్టు కనిపిస్తుంది. అందుకని సందర్శనలు చేయడం, అక్కడికి వెళ్ళి అక్కడికక్కడ మాట్లాడటం, ఈ లోపల పోలీసులు ఎలాగో అనుమతులు లేవు అవి ఇది అంటారు. సో ఒక వాతావరణం వేడి తగ్గకుండా రాజకీయ వేడిని నిలబెట్టడంలో మటుకు ఒక వ్యూహాత్మకంగానే వ్యవహరిస్తున్నట్టు.